Anasuya గారు బయటకు వచ్చి రెస్పాండ్ అయినారు. మాట్లాడేటువంటి సమయంలో జనరల్గా ఆయన చెప్పింది కూడా అందరు మహిళల గురించి కూడా కాదు, కొంతమంది మహిళలు అసభ్యకరంగా సమాజంలో అది ఇంకా చెప్పనంత విధంగా మరీ అడ్డు అదుపు లేకుండా దారుణాతి దారుణంగా బట్టలు వేసుకుంటూ ఉంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉండదు. ఆ దారిన ఎవరైనా సరే పాతకాలంలో ఉన్నటువంటి ధర్మాలు పాడు చదివేటువంటి వాళ్ళు, లేకుంటే భగవద్గీత చదివే వాళ్ళు, ఏ మతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళైనా సరే ఆ దారిన వీళ్ళు బిడ్డలతో తీసుకొని పోతూ ఉంటే, ఏదన్నా సరే ట్రిప్కో పాడు పోతూ ఉంటే పక్కన మాదిర లైట్ లైట్గా గుడ్డలేసుకునేటువంటి వాళ్ళు పోతూ ఉంటే ఆ బిడ్డలు చూస్తారు కదా, ఎంత చండాలంగా ఉంటుంది. ఈ రోజున కొంతమంది ఈ యొక్క మేధావులు పుట్టుకొచ్చారు, ఏమని నిగ్రహశక్తి పెరగాలంట, నిగ్రహశక్తి ఉండాలంట, ఆ మాత్రం గుడ్డలేసుకుంటే మీదేం పోతుందంటే ఏం అంత అంత బాగా ఏది నిగ్రహశక్తి ఉండేవాళ్ళు ఈ రోజున మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎంతమంది ఉన్నారు? ఈరోజు పదహారు ఏళ్ళ పిల్లలు కావచ్చు, పదహైదు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ దగ్గర మొబైల్లో వాళ్ళ దాంట్లో గూగుల్ హిస్టరీ ఎతికితే అర్థమవుతుంది ఎవరు ఉన్నా కాదండి అక్కడ. ఈ రోజున తల్లిదండ్రులకి నేనైతే ఒక మాట అయితే చెప్పగలుగుతున్నా, మీ బిడ్డలు ఆ మొబైల్లో ఏం చేస్తున్నారో ఖచ్చితంగా చూడండి, దానిపైన క్లచెస్ విధించండి.